మీ జీవితంలో చేయగలిగిన కార్యాలు ఎంతో గొప్పవి. ఉదాహరణకి దేవుడు ఎవరన్నా వాడుకుంటాడు, ఎలాంటి వ్యక్తినైనా వాడుకుంటాడు, కానీ ఆశ ఉండాలి. ఆశ లేకుండా దేవుడు బై ఫోర్స్ ఎవరిని వాడుకోడు. ఈ సభల విషయంలో కూడా మేము ప్రార్థన చేసినప్పుడు రాజుగారు వచ్చి కలిసినప్పుడు భీమవరం మీటింగ్స్లో మీటింగ్ అయిన తర్వాత పలానా వ్యక్తి వచ్చారు, పలానా స్థలం నుండి వచ్చారంటే, పలానా మీటింగ్స్ విషయం మాట్లాడాలంటే అని వెంటనే మామూలుగా మీటింగ్ అయిన తర్వాత ఎక్కువ మంది నేను కలవను. సరే ప్రార్థన చేసి ప్రభా కలవమంటావా? There was leading కలువు. జస్ట్ ఒక 2 నిమిషాలు కలిసి ఉంటాం. కలిసినప్పుడు ఏం కలిసాం అని వచ్చారు, నేను పలానా మీటింగ్స్ పెడతానండి, పలానా మీటింగ్స్ ఉంది, మీరు రావాలని ఆశ ఉంది. మాకెప్పుడు ఒకటే, చాలామంది అడుగుతారు, మీరు రావాలంటే ఏం చేయాలి, ఏంటి ప్రోటోకాల్, ఎంత ఛార్జ్ చేస్తారు? అడగండి రాజుగారిని అడగండి, మేమేమైనా పెద్ద లిస్ట్ పెట్టామా ఎంత ఛార్జ్ చేస్తాము? Never talk about finances. వారు అన్నారు ఇందాక, మామూలుగా డేట్లు ఎక్కడ ఎవరో వారే పెట్టుకుని పోతారని. ఇందుకు చాలాసార్లు ఈ అక్కర్లేని గొడవలు ఎందుకురా బాబు, అన్నీ మనమే పెట్టుకుని పోదాం, మన మీద మోద్దాము అని. మేము ఎప్పుడైనా మీటింగ్స్ పెట్టాలని ఒకటే అడుగుతాం, మీటింగ్స్ పెట్టగలిగిన స్తోమత మీకు ఉందా అని అడుగుతాం. ఎందుకంటే అది చాలా భారమైంది, చాలా కష్టమైంది. నాకు తెలుసు ఇక్కడ ఎంత పనులు జరిగి ఉంటే ఇంత మీటింగ్ జరుగుతుందండి, ఎంత కష్టపడి ఉంటే ఈ రీతికి మీటింగ్ పెడతామని, ఎంత ప్రయాసపడి డబ్బు ఉంటే మాత్రం అవ్వదండి, ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మాత్రం కాదండి. ఆ పని ఉంటుంది చూడండి, పని చేస్తాం ఒకటంటే పని చేపిస్తాం ఇంకోటి. నాకు తెలుసు రాజుగారు ఆల్మోస్ట్ నైట్ అంతా కూడా ఇక్కడ పని చేస్తున్నారు, పొద్దున కూడా ఇక్కడ కష్టపడి ఇంక ఎగ్జాస్ట్ అయిపోయారు అనేది మా టీం అయితే రిపోర్ట్ నాకు ఇచ్చారు. వీరితో సహకరిస్తాను, మా టీం కూడా ఇక్కడికి వచ్చి we were working. కానీ మా ఆశ ఒకటే, ఆత్మలు రక్షించబడాలి. దేవుని కొరకు దేవుడు ఎవరినన్నా వాడుకుంటాడు. సమర్పణ ఉంటే, తెగింపు ఉంటే, త్యాగం ఉంటే. త్యాగం లేని వాడిని దేవుడు వాడుకోడు. బైబిల్లో చూడండి, మనల్ని మన సజీవ యాగం సమర్పించి, there has to be a sacrifice. దావీదు అంటాడు, దేవుడికి ఓరక వచ్చింది నేను అవను, it has to cost me, నాకు it has to cost me something, లేకపోతే నేను చేయను, నేను అవ్వను. ఈరోజు చాలామంది దేవుడికి ఏదైనా చెయ్యి అంటే ఏంటది? మీ జీవితంలో దేవునికి విలువైంది మీరు చేసింది ఏమన్నా ఒకటి చెప్పుకోగలరా? దేవుడికి ఏదైనా విలువైంది మీరు ఇచ్చింది మీరు చెప్పుకోగలరా? ఎందుకంటే బైబిల్ చూసినప్పుడు ఆ 2 కాసులు ఇచ్చిన స్త్రీ రెండే కదా ఇచ్చింది అంటారు. నో నో నో, యేసు ప్రభు చెప్పిన మాట జాగ్రత్త వినండి. తనకు కలిగిన దానంతటిలో ఇచ్చిందంట. That is the thing. అంత మాత్రం కాదు, మరియ గురించి మాట్లాడతాము. బేతనీలో ఏం జరిగింది? ఆయన పాదాల దగ్గరికి అత్తర్ని తీసుకొచ్చి పగలగొడతాం. అత్తర్ని తీసి విలువైంది, సంవత్సరపు వేజెస్, సంవత్సరపు కష్టార్జితం అంట. ఈరోజు మనం దేవుని గురించి ఏదైనా చేయాలంటే ఓరకు ఏదైనా వస్తుందో చూద్దాం, నాకు ఏదైనా ఓరకు వస్తే అది దేవునికి ఇస్తా. నీ సమయం నీకు నాకు టైం లేదు. ఇంకా కొన్ని విషయాలు నేను టచ్ చేస్తే మీరు బాధపడతారు, కానీ ఈ డబ్బు నీ పని ఎన్ని పక్కన పెడితే ఎంతకాలం అయింది నీవు దేవుడు మనస్ఫూర్తిగా ఇంక ఎవడు పక్క మాటలు లేకుండా మోకరించి ఒక 10 నిమిషాలు 10 గంటలు నేను చెప్పట్లే, 10 నిమిషాలు నీ గురించి మాట్లాడకుండా, నీకేం కావాలో అడగకుండా, ఒక దైవం దేవుడి దగ్గరికి వెళ్తున్నాను, సర్వాధికారి దగ్గరికి వెళ్తున్నాను, నన్ను ప్రేమించిన వ్యక్తి దగ్గరికి వెళ్తున్నాను. నేను వెళ్ళి ప్రేమతో ఒక 10 నిమిషాలు మాట్లాడిన రోజుందా? ఒక 10 నిమిషాలు ఆయన వాక్యం యథార్థంగా చదివిన వ్యక్తిగా ఉన్నావా? ఎందుకంటే కనీసం ఒక రోజుకి 10 నిమిషాలు వాక్యం చదివినాడు ఒక సంవత్సరానికి బైబిల్ని ఒకసారి ముగిస్తాడు. That is an average calculation. ఒక రోజుకి 10 నిమిషాలు నువ్వు కనీసం వాక్యం చదివితే సంవత్సరానికి ఒకసారి బైబిల్ ముగిస్తావు. ఎన్నిసార్లు బైబిల్ చదివి ముగించారు? ఇక్కడ ఎవరైనా చెప్పగలరా నేను 24 సార్లు బైబిల్ చదివి ముగించానని? నేను ఒక్కడే ఉన్నానా? అది నా 20 సంవత్సరాల ముందు. నా 20 సంవత్సరాలకి నేను 21 సార్లు చదివి ముగించా. పట్టుదల, పట్టుదల. దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన వాక్యాన్ని తెలుసుకోవాలి, ఆయన ధర్మశాస్త్రాన్ని తెలుసుకోవాలి, ఆయన నియమం, ఆయన హృదయాన్ని తెలుసుకోవాలి. ఏది దేవునికి ఇష్టం లేదు, ఏది దేవునికి ఇష్టమో, ఏది దేవుడు చేయమంటున్నాడు, ఏది దేవుడు చేయొద్దంటున్నాడు. ఈరోజు ఎంతమందికి కేవలం బైబిల్ అంటే పేజ్ నెంబరు, చాప్టర్ నెంబరు. ఈరోజు పేజ్ నెంబరు చాప్టర్ నెంబర్లు వచ్చాయి, కానీ యేసుప్రభు అక్కడ పేజ్ నెంబర్ పలానా పలానా, చాప్టర్ నెంబర్ పలానా పలానా కాదు. వాక్కు హృదయంలో చెక్కబడాలండి. ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను ఇక్కడ నుండి, ఈ మొదటి దినం మీ జీవితం విలువైంది, మీ జీవితం విలువైంది. మీ జీవితంలో దేవుడు కలిగిన తలంపులు ఘనమైనవి. ఆయన రాకడ సమీపం ఉంది. ఆయన కొరకు సాక్షులుగా నిలబడాల్సిన బాధ్యత మనది. ప్రకాశించే జీవితం, వెలిగే జీవితం, ఫలించే జీవితం కొరకు దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన ఇచ్చిన ఈ రక్షణ ఎక్కడ అజాగ్రత్తగా తృణీకరించకుండా రక్షించబడిన మనము మన రక్షణ కార్యము, క్రియ, మనలో ఉన్న రక్షణ జాగ్రత్తగా కొనసాగిస్తున్నామా చూసుకుంటూ, మన పేరు ఇంకా జీవగ్రంథంలో రాయబడి ఉందా చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది అంటారు ఒకసారి జీవగ్రంథంలో రాయబడితే ఇంకెప్పటికి పోదేమనుకుంటారు. కాదు కాదు, జాగ్రత్త. ప్రకటన గ్రంథంలో దేవుడు అంటాడు, జీవ గ్రంథం నుండి నీ పేరు కొట్టేయకుండా చూసుకో. అంటే అర్థం ఏంటి? జీవ గ్రంథం నుండి నీ పేరు కొట్టేయకుండా చూసుకో అంటే కొట్టడానికి అవకాశం ఉందా లేదా? ఈరోజు మన పేరు జీవగ్రంథంలో నిశ్చయిత ఉందా? నమ్మి బాప్తీసం పొందు రక్షణ అనుగ్రహించబడుతుంది. రక్షణతో ప్రారంభించబడుతుంది క్రైస్తవ జీవితం, ముగిస్తాం కాదు. పరిశుద్ధాత్మతో ప్రతి దినము క్రీస్తుని మృతుల్లో ఉండి లేపిన ఆత్మ నీలో, the డ్యూనమస్ పవర్ నీలో నుండి, నీలో దేవుడు ఉద్దేశించిన కార్యములు నీ జీవితంలో నుండి నీవు కనబరచాలని దేవుడు ఆశపడుతున్నాడు.